పొత్తు మాట దేవుడెరుగు, పొత్తులో ఎత్తులు లేదంటే పొత్తుకు సంబంధించి సీట్ల కేటాయింపు ఇవన్నీ ఇంకా పూర్తిగా అయినాయా లేదా, లేదంటే ఆలస్యం చేస్తున్నారా ప్రకటించడంలో, ఈ విషయం పక్కన పెడితే షాకుల మీద షాకులు తగులుతున్నాయి Chandrababu నాయుడు గారికి పొత్తు పేరు చెప్పి. తాజాగా గోదావరి జిల్లాలో, ప్రధానంగా వెస్ట్ గోదావరిలో, పశ్చిమ గోదావరి జిల్లాలో పదకొండు సీట్లు తప్పనిసరిగా తమకు కేటాయించాలి అంటూ ఒక లేఖ విడుదల చేశారు హరిరామ జోగయ్య. ఇప్పుడు Janasena పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక తలనొప్పిగా మారారా హరిరామ జోగయ్య, లేదంటే ఆయన మనసులో మాట కాపు సామాజిక వర్గం డిమాండ్లను కాపు సామాజిక వర్గం తరపున రిప్రజెంటేటివ్గా ఆయన ఈ లేఖలు విడుదల చేస్తున్నారు. ఇందులో ఆయన ప్రధానంగా కోరింది ఒకటే, నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు, ఉండి ఈ పదకొండు అసెంబ్లీ స్థానాలు కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ త్యాగం చేస్తే, అంటే తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇస్తే ఖచ్చితంగా గెలిచి తీరతా అనేది. లేదు అంటే కనుక అక్కడ జనసైనికులు సపోర్ట్ చేయకపోతే తెలుగుదేశం పార్టీ కూడా గెలవడం కష్టం. అదే జనసేనకి ఇస్తే Janasena ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ పదకొండు నియోజకవర్గాల్లో వాళ్ళ సామాజిక బలం ఎక్కువ ఉంది అనేది ఆయన చెబుతున్నమాట. అలాగే నరసాపురం పార్లమెంట్ సీటు కూడా జనసేనకి ఇవ్వాలని కోరుతున్నారు. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో చూద్దాం.